తగ్గించాలి, అధిక ధరలను ఇవ్వాలి. రాజధాని రైతులకు పెండింగ్ ఉన్న కౌలు అసైన్ రైతులకు ప్రజాపోరు పిలుపుతో ఇంటింటా ఈ పెరుగుతున్న సమస్యలు, అధిక ధరలు సమస్యలపైన ప్రచారం చేయమని చెప్పి పిలిపించిన నేపథ్యంలో రాజధాని కమిటీ ఆధ్వర్యంలో తుళ్ళూరు మండలంలో కూడా ప్రచారం నిర్వహించడం జరిగింది. ముగింపుగా ఈ ప్రజాపోరు ముగింపుగా ఈరోజు 14వ తేదీన తుళ్ళూరు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అధికారులకు అర్జీ అందజేయబోతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉంది, ఈరోజు రాజధాని అభివృద్ధి పనులు ప్రారంభం కాబోతున్నాయని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి ప్రపంచ బ్యాంకు అడుక్కో నుంచి అప్పులు తీసుకొస్తానని చెప్తా ఉంది. మేము సిపిఎంగా చెప్తా ఉంది, అప్పుగా కాదు, ఈ కేంద్ర ప్రభుత్వమే విభజన హామీ చట్టాల ప్రకారం గ్రాంటుగా ఇవ్వాలి, ఈ అప్పుని రాష్ట్ర ప్రజలు భరించలేరని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. గ్రాంటుగా తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ పనులు ప్రారంభమైన సందర్భంలో స్థానికులకే ఉపాధి ఉండే విధంగా ఇక్కడ స్థానిక ప్రజలకే పనులు కల్పించాలి, ఉపాధి కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో ప్రక్క ఈరోజు ట్రూ అప్ ఛార్జీలు అసలే అధిక ధరల పెరుగుదలతో ప్రజలు జీవనం అతలాకుతలం అయిపోతూ ఉంది, సతమతం అయిపోతూ ఉన్నారు. నిత్యం ధరలు పెరుగుతూనే ఉన్నాయి, అడ్డు అదుపు లేకుండా ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. అవి పప్పులు, ఉప్పులు, నూనెలు అయితే కాగిపోతూ ఉన్నాయి. నెలలో 2 సార్లు నూనె ధరలు పెరుగుతూ ఉన్నాయి. కూరగాయల ధరలు అందుబాటులో లేకుండా పోతూ ఉన్నాయి. వీటితోనే ప్రజలు సతమతం అవుతుంటే మూలిగే నక్క మీద తాటికా బయట చందంగా ప్రభుత్వం మళ్ళా విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల పేరుతో అడ్డగోలుగా విద్యుత్ ఛార్జీలను పెంచబోతూ ఉంది. దీన్ని సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణం ఈ విద్యుత్ ఛార్జీలను, పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మీకు బషీర్బాగ్ గుర్తు చేయదలుచుకున్నాం. బషీర్బాగ్ సంఘటన ఏం జరిగిందో మీకు తెలుసు. విద్యుత్ ఛార్జీలు పెంచితే 10 సంవత్సరాల పాటు మిమ్మల్ని ప్రజలు ఇంటికి పంపించారు. ఆ పరిస్థితులు తీసుకొచ్చుకోవద్దని మేము చెప్పదలుచుకున్నాం. అందుకని మీరు ఏవైతే 18,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల పేరుతో ప్రజల మీద వేయబోతా ఉన్నారో వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో ప్రక్క ఈరోజు ఇసుక, ఉచిత ఇసుక ఇస్తామని చెబుతా ఉన్నారు. క్వారీలకు వెళితే కొంతమంది మీ కార్యకర్తలు బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. సరళతరం చేయండి. మీరు ఏమైతే ఇస్తా ఉన్నారో ఉచిత తీసుకుని ఫ్రీగా ఇళ్ళకి ఇచ్చేటట్టు చూడండి. అయినా ఉచిత తీసుకున్నా కూడా ఈరోజు 4,000, 3,500, 5,000 దాకా ట్రాక్టర్ పడతా ఉంది. దాన్ని తగ్గించే విధంగా చూడమని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు రాజధాని ప్రాంతంలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీలు, ఆశాలు, అసెంబ్లీలో పనిచేసేవాళ్ళు, హైకోర్టులో పనిచేసే కార్మికులు ఈరోజు వాళ్ళ జీతాలు అరాకొర కేవలం 12,000. రాష్ట్రం అంతా మున్సిపాలిటీలో పనిచేస్తే 21,000 ఇస్తూ ఉంటే అమరావతి నగరంలో పనిచేసే మున్సిపల్ కార్మికులకు కేవలం 12,000 ఇవ్వటం అనేది అన్యాయం, దుర్మార్గం. అందుకని మేము చెప్తా ఉంది, ఖచ్చితంగా వీళ్ళకు కూడా 21,000 రూపాయలు జీతం ఇవ్వాలా. వాళ్ళకి గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం వీళ్ళ గవర్నమెంట్ ఉద్యోగస్తుల పేరుతో రాజధాని సామాజిక పెన్షన్ని తీసి పారేసింది. మేము ఆ రాజధాని పెన్షన్ని ఇవ్వాలి అని చెప్పి వీళ్ళకి తీసేసిన వాళ్ళందరికీ ఆశాలు, అంగన్వాడీలు, ఈ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళంతా వాళ్ళ 12,000 జీతం ఉంటే వాళ్ళకి ఇవన్నీ కట్ చేయడం సరైనది కాదు. వాళ్ళందరికీ కూడా తిరిగి పునరుద్ధరించాలి ఈ ప్రభుత్వం అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాని మీద మంత్రివర్యులకు కూడా మేము అర్జీలు అందజేసాం, ప్రభుత్వానికి అర్జీలు అందజేసాం, స్థానిక శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారికి కూడా అర్జీలు అందజేసాం. దాన్ని ఒకసారి పరిశీలించి దాన్ని వాళ్ళకి 5,000 రూపాయలు ఈ కార్మికులు కూడా కొనసాగించాలని కోరుతా ఉన్నాం.
రాజధానికి సంబంధించి ప్రత్యేకంగా మేము కోరుతా ఉంది సిపిఎం పార్టీగా గతంలో రాజధాని నిర్మాణంలో వేరే వేరే ప్రాంతాల నుండి, అంటే బీహార్ నుండి, ఒరిస్సా నుండి, పశ్చిమ బెంగాల్ నుండి కార్మికులు తీసుకొచ్చి పనిచేయించారు. ఈరోజు ప్రధానంగా గత 9 సంవత్సరాలుగా పనులు లేక కార్మికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కార్మికులందరికీ కూడా స్థానికంగా జరిగే రాజధాని నిర్మాణంలో ఉపాధి కల్పించాలని చెప్పేసి సిఐటికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇక్కడ ఉన్న కాలేజీల్లో విట్లో కానీ, ఎస్ఆర్ఎంలో కానీ, అమృతమయ్యలో కానీ కార్మిక చట్టాలు ఏం అమలు కావట్లేదు, కనీస వేతనం కూడా ఇవ్వట్లేదు, కనీస సెలవులు కూడా ఇవ్వట్లేదు. ప్రతి ఆదివారం సెలవు ఉంది, కనీసం సెలవు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. సెలవు అడిగినా లేదా జీతం పెంచమని అడిగినా కానీ తీసేస్తామని చెప్పి నిర్మోహమాటంగా తీసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, అమృతమయ్య కానీ, ఎన్ఐడి కానీ వీటిల్లో కార్మిక చట్టాలు అమలు అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దాంతో.